సేవకులారా, పరిచారకులారా, సంఘ బిడ్డలారా, సంఘ పెద్దలారా, మీకు నిర్ణయించబడ్డ స్థలములో ఉంటేనే మీకు ఆశీర్వాదం ఉంటుంది ప్రియులారా. లేకపోతే ఏదో ఒక నష్టం, ఏదో ఒక దెబ్బే, సెట్ అవ్వదు. మరి బాబు అబ్రహాం గారికి కుదరలేదు, నువ్వు ఎక్కువ మాట్లాడక, ఏలియాకే సెట్ అవ్వలేదు. నువ్వు నేనే పాటు వాళ్ళమండి వాళ్ళతో పోల్చుకుంటే. యాకోబు గారు ఊరందరూ కత్తులు కటార్లు వేసుకు మీదకి వచ్చేస్తున్నారు, చంపేస్తారు బాబాయ్ నేడితే ఏమన్నాడు? నువ్వు లేచి బేతేలుకి వెళ్ళు, అక్కడ నువ్వు బతుకుతావు. బ్రతికిస్తే వెళ్తాను ప్రభు, కుదర నేను ఇలాంటి నాటకాలు కుదరవు మన దగ్గర, నువ్వు వెళ్తేనే బతుకుతావు అంతే. అంటే అతనికి నిర్ణయించబడ్డ స్థలం బేతేలు. తన హృదయం ఇప్పి దేవుడు చెప్పాలనుకున్నా, నూతన మహిమ కలిగిన సంఘ ప్రత్యక్షతలు ఇవ్వాలనుకున్నా, మోషే కొరకు నిర్ణయించబడ్డ స్థలం సీనాయి కొండ. అక్కడికి వెళ్తేనే రోజు నెత్తి మీద మేఘంగానే ఉంటాడు, అగ్ని స్తంభంగానే ఉంటాడు, ముందు దూతగా నడుస్తాడు. కానీ చెప్పాలంటే మాత్రం ఆడికొస్తే చెప్తానంటాడు. తెల్లవారులు పక్కనే ఉంటావు కదా, చెప్పొచ్చు కదా, చెప్పడం. మోషేని వదిలిపెట్టేప్పుడు ఉన్నాడు 40 సంవత్సరాల దేవుడు వారి ముందు దూతగా నడిచాడు. వారి మీద మేఘంగా ఉన్నది ఆయన కదా, అగ్నిగా ఉన్నది ఆయన కదా, ఇంకెవరు మరి? ఆయనే కదా, దూతలనే పెట్టలేదు కదా. తో ఉండి అనుక్షణం నడిపించి ఏదైనా సబ్జెక్ట్ చెప్పాలంటే మాత్రం ఎర్రా అని కొండ మీద తీసుకెళ్ళి అక్కడ చెప్పేవాడు. ఆ చెట్టు కింద ఉన్నప్పుడు, గుహలో ఉన్నప్పుడు ఏలియాకి అన్నం పెట్టాడు, రొట్టె పెట్టాడు, బలపరిచాడు, ఆదరించాడు. కానీ తన సంకల్పం చెప్పంటే మాత్రం కొండ మీద కొద్ది చెప్తానన్నాడు. నీ కొరకు నిర్ణయించబడిన స్థలానికి రాకపోతే నీతో దేవుడు మనసు విప్పి మాట్లాడే అవకాశాలే లేవు. ఆయన మాట లేకపోతే ఇంకా బతికే ఉంటుంది మనకి. అరే మోషేకి అదే సిద్ధాంతం, అబ్రహాం గారికి అదే, ఏలియా గారికి అదే. మనం ఎంతండి? ఎక్కడున్న దేవుడు కాపాడతాడు, ఎక్కడున్న దేవుడు మాట్లాడతాడు. ఈ అమ్మాయికైనా మాటలే. హారాన్లో ఉండగా కూడా అబ్రహాంతో మాట్లాడాడు, కానీ తన చిత్తం ఏర్పాటు చెప్పలా. రేగి చెట్టు కింద గుహలో ఉన్నప్పుడు ఏలియాతో మాట్లాడాడు. తదుపరి తరాన్ని సిద్ధపరిచే పరిచర్య ఇవ్వలా. ఆ నిర్ణయించబడ్డ స్థలానికి వస్తేనే నీకు ఆశీర్వాదం. ఏదో ఒక బోధ కాదో, ఏదో ఒక సహవాసం కాదో, ఏదో ఒక మినిస్ట్రీ కాదో, నీ కొరకు నిర్ణయించబడ్డ ఆ సహవాసం, ఆ నడిపింపు, ఆ ఉపదేశం, ఆ అనుబంధం, ఆ నాయకత్వం వారికి వచ్చేయాలి. వస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక్క మాట చెప్తే యాజ్ it ఈజ్గా నెరవేరిపోద్దంత పవర్ఫుల్ ప్రాఫిట్ యోనా. కానీ తర్షీషు వెళ్తామంటే సెట్ అవ్వలేదు. ఓడ బద్దలు కొట్టేసి లాక్కొచ్చాడు. మళ్ళీ నిన్వే వెళ్ళమని నిన్వేకి వెళ్ళాలంతే. వాళ్ళు మంచోళ్ళు కదా, వాళ్ళు చెడ్డోళ్ళు. అది మంచోళ్ళ చెడ్డోళ్ళ కాదు, నీ కొరకు నిర్ణయించబడిన తర్షీషు కాదు, నినివే వెళ్ళాలంతే నువ్వేక.
అతను ఒక ప్రసంగం చేస్తే అడుక్కున్నాడు కాంచి మహారాజు దాకా అందరూ మారిపోయారు. అంత పవర్ఫుల్ ప్రాఫిట్ అండి. ఒక ప్రసంగానికి నగరాన్ని మొత్తం మార్చేసింది దైవజనుడు, ఇంకెవరు లేరండి. ఆ రోజుల్లోనే 120,000 జనాభా అంటండి ఆ పట్టణం. అంత పెద్ద జనంలో ఉన్న పట్టణంలో ఒక్క ప్రసంగం మొత్తం మారిపోయారు. అంత పవర్ఫుల్ దైవజనుడు. అయినా అతని అడ్రస్ మారితే సెట్ అవ్వాల, ఆయన కుదురుంచలా. 48వ కీర్తన అంటాడు ఆయన, తూర్పు గాలి రేపి తర్షీషు ఓడలు బద్దలు కొడుచున్నాడు. ఆ మాట ఎంత బీభత్సమైన వార్నింగ్ తెలుసా? ఏ తర్షీషు ఓడలు ఎందుకు బద్దలు కొడుతున్నాడు? ప్రవక్తలు ఎత్తుకుపోతుంది అది. దేవుని సన్నిధి నుండి సేవకుని తీసుకెళ్తుంది. దేవుని ఏర్పాట్లోంచి నిర్ణయించబడిన స్థలం నుండి వేరొక చోటికి తీసుకెళ్తున్న నీ సౌకర్యం ఏదుందో, నీ ఉద్యోగం ఏదైతే ఉందో, నీ డబ్బు ఏదైతే ఉందో, నీ వ్యాపారం ఏది ఉందో, నీ బంధాలు ఇరగ్గొట్టి పారేస్తాడంతే. మళ్ళీ దేవుని సన్నిధికి నిన్ను దూరంగా తీసుకెళ్తున్న సోర్సు నాశనం అయిపోద్ది అంతే. నువ్వు తిన్నగా సెటిల్ అవ్వాల్సిందే, ఏ ముక్క చెక్క పట్టుకుని ఒడ్డుకు రావాల్సిందే, తప్పదు. కనుక చాలా కీలకమైన ప్రాముఖ్యమైన ఉపదేశం ఇది. నీ కొరకు నిర్ణయించబడ్డ స్థలంలో ఉండాలి, నీ కొరకు నిర్ణయించబడ్డ సంఘంలో ఉండాలి, నీ కొరకు నిర్ణయించబడ్డ ఆత్మీయ నాయకత్వంలో ఉండాలి, నీ కొరకు నిర్ణయించబడ్డ ఉపదేశ క్రమంలో ఉండాలి, సంఘములో, సహవాసములో పరిశుద్ధులతో నీవు ఉండాలి. అలా వచ్చే వరకు అబ్రాం గారికి ఆశీర్వాదం దొరకలేదు, ఏలియా గారికి సంకల్పం బయలుపరచబడలేదు, మోషే గారికి ఈ ప్రత్యక్షతలు రాలేదు. నువ్వు బ్రతికిస్తే బేతేలుకి వెళ్తాను అక్కర్లేదు, బేతేలుకి వెళ్తేనే బతుకుతావు. నీ కొరకు నిర్ణయించబడింది అది.